PND 24 న్యూస్కి స్వాగతం. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ ఈసీ మెంబర్, శ్రీ వాసవి మాత సేవా సమితి సూర్యాపేట జిల్లా అధ్యక్షులు, సదాచార ట్రస్ట్ కన్వీనర్ ఈగ దయాకర్ గుప్తకు శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆర్యవైశ్య వాసవి నిత్యాన్నదానం సత్రం వారణాసి ట్రస్ట్ కమిటీలో జాయింట్ సెక్రటరీగా నియమితులైన సందర్భంగా సోమవారం ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సూర్యాపేట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మహాసభ కార్యాలయంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు హర్షం వ్యక్తం చేసి దయాకర్ గుప్తా సేవలను గుర్తించి శ్రీ కాశీ ఆర్యవైశ్య సత్రంలో జాయింట్ సెక్రటరీగా కమిటీలోకి తీసుకోవడం సూర్యాపేటకు గుర్తింపు వచ్చిందని తెలిపారు. అనంతరం ఈగ దయాకర్ గుప్తా మాట్లాడుతూ శ్రీ కాశీ విశ్వనాథుడి అనుగ్రహంతో చైర్మన్ రత్నకుమార్ నా మీద నమ్మకం అభిమానంతో ఇచ్చిన బాధ్యతను సేవగా భావించి ఈ ప్రాంతం వారు కాశీయాత్రకు వెళ్ళినప్పుడు ముందుగా సంప్రదిస్తే సత్రం కమిటీ సహకారంతో కాశీలో తక్కువ రుసుముతో గదులు, వసతి, ఉచిత భోజన సదుపాయం కల్పించే అవకాశం ఏర్పాటు చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్ష కార్యదర్శులు మిర్యాల శివకుమార్, బొల్లం సురేష్, కోశాధికారి గుడిపాటి రమేష్, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సభ్యులు నూక వెంకటేశం గుప్తా, నరేంద్రుని విద్యాసాగర్ రావు, పబ్బా ప్రకాష్ రావు, గోపారపు రాజు, తాళ్లపల్లి రామయ్య, కొత్త మల్లికార్జున్, గుండా రమేష్, పోతగంటి వెంకటేశ్వర్లు, బెలిది అంజయ్య, మిర్యాల సుధాకర్, గుండా శ్రీధర్, గుడిపాటి నాగేశ్వరరావు, రాచకొండ శ్రీనివాస్, ఇల్లందుల జగన్, పాల్వాయి శ్రీనివాస్, గుండా కృష్ణమూర్తి, ఇమ్మడి లక్ష్మీనారాయణ, ఈగ విజయలక్ష్మి, మిర్యాల కవిత, ఉప్పల మంజుల, ఇమ్మడి పద్మ, కంచర్ల లీలా తదితరులు పాల్గొన్నారు.
రామూర్తి గారు అనుకోండి.
మా శ్రీనివాస్ పక్కన ఉండాలి, ఇద్దరు స్టాఫ్ కదా. అప్పుడు మిత్రుడు, బాల్యమిత్రుడు, అలాగే ఇద్దరు శ్రీనివాసులు.
సంపత్.
మంజుల మాత మన కొంగర జగ్గయ్య గారి కంఠం.
దధాతు విష్ణుస్య శ్రియం దదాతు పశుపతే పశూన్ దధాతు కుబేరస్య ధనం దదాతు సర్వా దేవతా అమృతం దధాతు అతస్య శ్రీకరం చ బహుపుత్రం చ మాసే మాసే సఫలమాసే ఆదిత్యాదేవో దత్యాస్త చంద్రకళాం చ మంగళం చ సుమంగళం చ బుధం చ దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రే రాష్ట్రం చ శుక్రశౌక్యం చ శని శాంతిం చ కళ్యాణే సుభగే సుభగే కళ్యాణే కళ్యాణే సుభగే.
జయ శ్రీరామ్, ఓం నమ శివాయ. సకల దేవతలకి, వచ్చిన పెద్దలకి, మాతలకి, మిత్రులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వామ్ నుంచి మరి అధ్యక్షులు శివకుమార్ గారు, సురేష్ నిన్న అభిప్రాయం వెల్లబుచ్చి అడిగారు నన్ను. శివగారేమో లేదు కళ్యాణ ఏదైనా ఒక చిన్న ఫంక్షన్ హాల్ తీసుకొని చేద్దామంటే అంత నేను దానికి ఒప్పుకోలేదు, అంత అవసరం లేదు నాకు అంత దాన్ని నుంచి విరమింపజేసి మన దాంట్లోనే 20-30 మంది మిత్రులతో చేద్దాం మన వామ్ మెంబర్లతో చెప్పడం జరిగింది. వాళ్ళకు తోచిన నెంబర్లు వాట్సాప్లో పెట్టారు కానీ అందరూ తీసుకున్నారు కదా, పేర్లు పెట్టి పిలిచిన వాళ్ళకు సాధ్యమైనంత వరకు కొంతమందికి చేశారు. అందులో సమయం ఉన్న వాళ్ళు వచ్చారు. అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందులో నాకంటే వయసులో పెద్దవారు, నాకంటే పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసేవారు అందరూ ఉన్నారు. చాలా మంది ఉన్న దాంట్లో 90% మంది కూడా నాకంటే చాలా పెద్దగా పెద్ద మనసుతో వాళ్ళ సమయం ఇచ్చి తన మన తన ఈ మూడు కూడా సమర్పించుకొని ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ నుండి స్ఫూర్తితోనే నేను ముందుకు పోవటం జరుగుతున్నది. ఇది ఇప్పుడు ఈ అవకాశము నాకు అక్కడ స్వామి దయ వల్ల వచ్చినందుకు సేవకునిగా ఒక బాధ్యతగా మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన వాళ్ళు ఏర్పాటు చేసినందుకు వారికి మా కమిటీ సభ్యులకు, మన కమిటీ అందరం మా సభ్యులమే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు వచ్చినందుకు కూడా ముందుగానే ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక 2-3 నిమిషాలు ఎక్కువ ఉంటుంది, ఏదైనా మాట్లాడేది ఉంటే దాన్ని నీకు అవసరం ఉన్న దానికి కట్ చేసి. ఫస్ట్ నేను మామూలుగా రొటీన్ మార్చి సెకండ్ వీక్లో పోవాలనే ఆలోచనతో బుక్ చేసుకున్నాను. మళ్ళీ ఏప్రిల్లో ఎండలైతాయని బుక్ చేసుకున్నాక వారం రోజుల తర్వాత ఈ అరుణాచలంలో ఉన్న వాళ్ళు విశ్వేశ్వర స్వామి దేవ పేరు మీద కాశీలో సత్రం పెడుతున్నాం అన్న, మీరు 27వ తారీఖు రావాలి అని ఫోన్ చేశారు. ఎందుకన్నా అని నేను అడిగినా, అంటే మన సత్రం పెడుతున్నాము, నేను 27 అక్కడే ఉంటున్నాను, డేట్ మాత్రమే ఎక్స్చేంజ్ చేసుకోవాల్సి వచ్చేది, నేను రొటీన్లో చేసుకున్న డేటు అది అనుకోకుండా 27 సాయంత్రం ఎక్కుతాం, 27 ఉదయమే ప్రారంభము. కానీ దీని కొరకు ప్రత్యేకం పోలేదు, పోవాల్సిన అవసరం కూడా వచ్చేదేమో, అది అనుకోకుండా నాకు అద్భుతమైనదిగా జరిగింది. దాంట్లోనే ఈ 9 రోజులలోనే నేను చూసి పెట్టుకున్న డేట్ కాదు, మా నాయనగారి తిథి కూడా వచ్చింది ఈ 9 రోజులు అక్కడ చేసుకునే భాగ్యం కూడా నాకు వచ్చింది. స్వామీజీ మన వైశాఖుల గురువు వామనాశ్రమ మహాస్వామీజీ వారు మా డేట్ కంటే 4-5 రోజుల ముందు అక్కడ 4 సంవత్సరాల క్రితం వైశ్య మఠం కొనటం జరిగింది. అది రిపేర్ చేయలేదు అప్పుడు. ఆ రిపేర్ కూడా ఆఫ్టర్ కరోనా చేయటం వల్ల స్టార్ట్ చేసే వరకు మనకు మేము పోయాకంటే వారం ముందే ప్రారంభమైంది. దాంట్లో మన వైశ్యకుల గురువు మన 2 నెలల క్రితం వచ్చిన పరమ పూజ్య శ్రీ శ్రీ వామనాశ్రమ మహాస్వామీజీ వారు అక్కడే ఉండటం జరిగింది. ముందు నేను ద్వాదశ జ్యోతిర్లింగాల ట్రస్ట్లో కూడా మెంబర్ని, అందులో రూమ్ తీసుకోవడం జరిగింది. స్వామి అక్కడ ఉన్నాడని తెలిసినాక మళ్ళీ వాళ్ళకు కూడా ఫోన్ చేసి.